చాలామందికి పళ్ళెంలో ఎన్ని రకాల కూరలున్నా చివరాఖరణ పెరుగుతో తినందే అస్సలు బాగోదు కదా. కానీ ఈ వర్షాకాలంలో పెరుగు తినాలంటే కాస్త కష్టంగానే ఉంటుంది. అలాంటి వాళ్ళ కోసమే ఈ వీడియో అన్నమాట. ఈ వీడియో చూస్తే పెరుగుతోనే మొత్తం అన్నం తినేస్తారు. అంతేకాకుండా వాతావరణం చల్లగా ఉన్నప్పుడు పెరుగు తినడం వల్ల వచ్చే ఆరోగ్య సమస్యలను దూరం చేయడానికి పెరుగుని ఎలా తీసుకోవాలో, ఈ వర్షాకాలంలో పెరుగుని ఎలా తింటే ఆరోగ్య సమస్యలు రాకుండా ఉంటాయో ఈ వీడియో చివరి వరకు చూసేసేయండి. పెరుగును కూడా చల్లని వాతావరణంలో కూడా తీసుకోవచ్చు. ఇందుకోసం ముందుగా ఒక బౌల్ తీసుకుంటున్నాను. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని మీకు ఎంత క్వాంటిటీ పెరుగు కావాలనుకుంటున్నారో అంత క్వాంటిటీ పెరుగునైతే ఇందులో వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం వీడియోస్ని ఎవరైనా చూస్తుంటే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంకా ఛానల్లో చాలా మంచి వీడియోస్ ఉన్నాయి, ఒకసారి ఛానల్ని కూడా వెరిఫై చేయండి. వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పెరుగుని ఇలా బౌల్లోకి తీసేసుకున్న తర్వాత ఇందులో కాస్త ఉప్పు వేసుకుంటున్నాను. ఉప్పు మీ రుచికి తగినంత, మీరు ఎంత తింటారో అంత ఉప్పు అయితే వేసుకోండి. ఈ చల్లకాలంలో పెరుగు పుల్లగా అయితే ఉండదు, తీయగానే ఉంటుంది. పుల్లగా ఉంటే ఉప్పు క్వాంటిటీ కాస్త ఎక్కువ పడుతుంది. తర్వాత కొంచెం పసుపు వేస్తున్నాను, కొంచెం కారం కూడా వేస్తున్నాను. తర్వాత కొంచెం మిరియాల పొడి, ఒక హాఫ్ స్పూన్ మిరియాల పొడి వేసుకుంటున్నాను. నేను కొంచెం పెరిగే తీసుకున్నాను కాబట్టి ఈ కాస్త సరిపోతుంది. ఇవన్నీ వేసిన తర్వాత ఇవన్నీ బాగా పెరుగులో కలిసేలాగా గంటితోటి కలిపెట్టుకోవాలన్నమాట. బాగా కలుపుకోవాలి. పెరుగుని నేను కవ్వంతో కానీ చిలకలేదండి, ఎందుకంటే మనం ఇలా కొంచెం పలుకుల్లాగా పెరుగుంటేనే బాగుంటుంది. ఇలా కలుపుతుంటేనే కాస్త బాగానే కరిగిపోతుంది. ఆ కాస్త కొంచెం గడ్డలుగా ఉంటే పెరుగు చాలా మంచిగా ఉంటుంది, లేదంటే మొత్తం వాటర్ లాగా అయిపోతుంది అనమాట, అస్సలు బాగోదు. తర్వాత ప్యాన్ పెట్టుకొని ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని కొంచెం ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, కొంచెం ఒక రెండు మూడు ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసి పోపు అయితే పెట్టుకుంటున్నాను. ఇది స్టవ్ ఆపేసిన తర్వాత ఇందులో ఒక చిటికెడు ఇంగువ, కొంచెం పసుపు వేసి కొంచెం ఒక చిటికెడు అల్లం తురిమి వేసుకుంటున్నాను అనమాట. ఈ చల్లని వాతావరణంలో పెరుగు తినాలంటే దగ్గు, జలుబు లాంటివి రాకుండా ఉండాలంటే ఇలా కాస్త మిరియాల పొడి, అల్లం వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇదంతా స్టవ్ ఆపేసిన తర్వాత చేస్తున్నాను. స్టవ్ ఆపేసాక కాస్త ఒక ఉల్లిపాయని తరిగి వేసుకున్నాను, కొంచెం కొత్తిమీర, ఒక రెండు పచ్చిమిర్చిని కూడా సన్నగా తరుక్కొని వేసుకుని కలిపేస్తున్నాను. ఈ ప్యాను హీట్కే ఇవి కాస్త మగ్గిపోతాయి అన్నమాట. ఇవి స్టవ్ ఆపేసాక వేసాను. పసుపు, ఇంగువ, ఈ ఆనియన్స్ ఇవన్నీ కొంచెం పచ్చి పచ్చిగా తగులుతుంటేనే బాగుంటుందన్నమాట. తర్వాత మనం కలిపి పెట్టుకున్న పెరుగును కూడా ఇందులో వేసేసి బాగా కలిపేసుకోవాలి.
పెరుగుని స్టవ్ వెలిగించున్నప్పుడు వేస్తే ఇదంతా మొత్తం విరిగిపోయినట్టుగా అయిపోతుంది. అందుకే స్టవ్ ఆపేసినాకే ఆనియన్స్ అవన్నీ వేసాను అనమాట. ఇంగువ, పసుపు కానీ స్టవ్ ఆపేసిన తర్వాత వేస్తే మాడిపోకుండా ఉంటాయి. పైగా ఆయిల్ హీట్ కూడా తగ్గిపోతుంది. మనం వెంటనే పెరుగేసుకుని కలిపేసుకోవచ్చు అనమాట. పోపు చల్లారిన తర్వాతే పెరుగు కలుపుకోవాలి, లేదంటే విరిగిపోయి వాటర్ లాగా అయిపోతుంది. అంతా మంచిగా మిక్స్ చేసేసుకున్న తర్వాత సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఈ పెరుగుతో రైస్ తినేటప్పుడు కూడా రైస్ కూడా కాస్త గోరువెచ్చగా ఉండేలాగా చూసుకోండి. ఎందుకంటే వాతావరణం చల్లగా ఉంటుంది కాబట్టి, పెరుగు చల్లగానే ఉంటుంది కాబట్టి కొంచెం వెచ్చగా గోరువెచ్చగా రైస్ ఉంటే మంచిగా డైజెస్ట్ అయిపోతుంది అన్నమాట. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. చూసారు కదండి, ఈ సీజన్లో పెరుగు తినాలనుకున్నప్పుడు ఇలా కనుక తయారు చేసుకుని తింటే పెరుగు వల్ల వచ్చే దగ్గు, జలుబు లాంటి వాటి బారిన పడకుండా ఈ వర్షాకాలంలో కూడా పెరుగునైతే నిశ్చింతగా తినొచ్చు అన్నమాట. ఇలా కలుపుకున్న పెరుగులో కొన్ని రకాల వెజిటబుల్స్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఆల్రెడీ మన ఛానల్లోనే మునక్కాయతోటి కలిపిన పెరుగు పచ్చడి అయితే వీడియో ఉంది. కావాలంటే ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇలా కొన్ని వెజిటేబుల్స్ని కూడా యాడ్ చేసుకుని పెరుగు పచ్చడి అయితే చేసుకోవచ్చు అనమాట. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.